ప్రభు నామములో ప్రియులైన బేతేల్ సువార్త శ్రోతలకు నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు మనం బేతేలు సువార్త కార్యక్రమం ద్వారా దేవుని మాట వలన ఆదరించబడదామండి. కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, శ్రద్ధగా వినండి. ప్రభు రాకడ ఆసన్నమవుతుంది. ప్రభులో బలవంతులుగా ఉండండి. రండి, రోమపత్రిక 14:4 వచనాన్ని చదువుకుందాం. పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నువ్వెవడవు? అతడు నిలిచి ఉండుటైనను పడి ఉండుటైనను అతని సొంత యాజమానుని పనియే. అతడు నిలుచును. ప్రభు అతనిని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. ఈ ఆదరణ వాక్యము మనలో ఆయన నింపి తన ఆదరణతో నింపును గాక. మనము ఆయా సమయాలలో, ఆయా స్థలాలలో, ఆయా దేశాలలో తెలుగువారమైన మనము పని చేస్తూ ఉన్నాం, డ్యూటీ చేస్తున్నాం. మనకు యజమానులు ఉన్నారు. మనం ఈ డ్యూటీలో ఉన్నప్పుడు మనలను పడగొట్టడానికి ఏదో మూలాన్ని ఏదో కుట్ర జరుగుతుంది. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను నిలబెట్టుటకు శక్తి గలవాడు. యాజమానుడు నీ మీదకి రాలేడు. తోటి పనివారు కుట్రాలోచనతోటి నీ మీదకి రాలేరు. దానియేలు ఎలా ఉన్నాడండి? దానియేలు దేవునికి నమ్మకస్తుడుగా ఉన్నాడు. తనతో ఉన్న సహస్రాధిపతులు, మంత్రులు ఏదో విధంగా దానియేలును చిక్కించుకోవాలి, దానియేలుని ఈ పదవి నుండి వైదొలగించాలని ప్రయత్నం చేశారు. కానీ ప్రభువు నిలబెట్టాడు. నిలబెట్టుటకు శక్తిమంతుడు మన ప్రభు. కాబట్టి శోధనైనా, శరీర రోగమైనా, ఏ ఇబ్బంది అయినా సరే, నీ జీవితంలోనికి ఏదొచ్చినా కూడా ఆయన నిన్ను నిలబెట్టే దేవుడు. ఎందుకంటే ఆయన నీ కొరకు ప్రాణమే పెట్టినారు కదా, సమాధి చేయబడినారు కదా, తిరిగి లేచినారు కదా. నీ కోసం ఇంత త్యాగం చేసిన ఆయన నీ జీవితం మీదకి వచ్చేటువంటి కష్టాలను తీర్చలేడా? తీరుస్తాడు. కొన్ని అనుమతిస్తాడు. అన్నీ నీ మీదకు వచ్చి నిన్ను నలిపేయాలని ఆయన చూడడు. కొన్నాటుల మీద పాఠం ఉంది. ఆ పాఠము తీర్చడానికి, నువ్వు నేర్చుకొనడానికి దేవుడు అనుమతిస్తాడు. కాబట్టి దేవుడు శక్తిమంతుడు. కాబట్టి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యం.
విశ్వాసముంచుము. ఆయన యందు ఆయన బలవంతుడు, నిన్ను నిలబెట్టుటకు శక్తిమంతుడు. అపవాదు నుండి, కపట సహోదరుల నుండి, యాజమానుల నుండి, పక్కవారి నుండి, తోటి పనివారు నీ మీద తిరుగుబాటు చేసిన దేవుడు నీ పక్షంగా ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్త కలిగి ఆయన యందు విశ్వాసముతోటి ఉండుము. హెబ్రీ పత్రిక 7:25లో ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమునంటే మనం ప్రభువుని నమ్మినాము, దేవుని యొద్దకు వెళ్ళిపోతున్నాం. మన పక్షమున ప్రభువు ఉన్నాడు, మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నాడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. కాబట్టి నిరంతరము జీవించుచున్నాడు. సిలువేయబడ్డాడు కానీ, సమాధి చేయబడ్డాడు కానీ, తిరిగి లేచినాడు కానీ నిరంతరము జీవించుచున్నాడు. కనుక వారిని తన్ను ఎందరు అంగీకరించితరనగా తన నామమునందు విశ్వాసముంచిన వారిని రక్షించుటకు, సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. శక్తివంతుడైన దేవునిలో నువ్వు నమ్మకము కలిగి ఉండు, నీ మీదకి ఎవరునూ రారు. ఆయన ఆదరించు దేవుడై ఉన్నాడు. ఈ జూలై 5వ తారీఖు దినమున ప్రభునందు విశ్వాసముంచు, ప్రభులో బలవంతుడుగా ఉండుము. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈరోజు మీరిచ్చిన ఆదరణ వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నీ వాక్యము చొప్పున మా కుటుంబాలలో మేలు చేసి ఆశీర్వదించండి. మా తెలుగువారు ఆయా దేశాలలో ఆయా డ్యూటీలు చేస్తుంటుండగా ఎవరు మోసం చేయకున్నట్లు, వారిని ఎవరు పడవేయకుండానట్లు మీరు కాపాడండి. సంపూర్ణంగా రక్షించుటకు సమర్థవంతుడవు నీవే. నీ కృప ఈరోజు ఈ ఆదరణ వాక్యం విన్నవారందరిపైన ఉంచండి. వారికున్న ప్రతి విధమైన కష్టము నుండి విడుదల కలిగించండి. యేసు క్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలం మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.